Hello అండి, నేను Gautami. Welcome back to our channel. ఈరోజు నేను వ్లాగ్ అంతా కూడా cleaning session and puja, navratri first day puja కూడా చూపించబోతున్నాను. అండ్ ముందు రోజు అమావాస్య రోజున క్లీన్ చేసిన వీడియో అనమాట ఇదంతా కూడా. ఆల్రెడీ ఫస్ట్ క్లీన్ చేసేసి పూజ చేసుకున్నాను. అండ్ ఆ రోజు మహాలయ అమావాస్య అండ్ పితృపక్షాల లాస్ట్ రోజు కాబట్టి పెద్దలకి పెట్టుకొని పూజ అంతా చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. అండ్ మేము బ్రేక్ఫాస్ట్ చేసేటప్పటికే 12 అయిపోయిందనమాట. ఎందుకంటే ముందు అంతా కుక్ చేసి మేమేం తినకుండా ఫస్ట్ పెద్దలకి పెట్టుకొని అప్పుడు మేము బ్రేక్ఫాస్ట్ చేసాము. సో అప్పటి వరకు కూడా ఇంకా ఉపవాసం లెక్కే ఉందన్నమాట. అమావాస్య రోజున జరిగిన పూజ మాత్రం చాలా బాగా చేసుకున్నాము. చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది నిన్న మాకు. సో ఇవి వచ్చి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి. లాస్ట్ టైం కొండపైకి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. సో నాకైతే ఇక్కడ పూల మొక్కలు లేవని చెప్పి ఎప్పుడైనా ఎప్పుడైనా ఆ ఫీల్ కోసం అని చెప్పి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇది వచ్చి ఇంతకు ముందు ఆల్రెడీ చూపించాను కదండి. సో పీట ఒక్కటి తీసుకున్నాను, బట్ రెండు రెండు పీటలు కూడా తీసేసుకున్నాను అనమాట. అప్పుడు ఒకటే చూపించాను నేను. ఒకటి లక్ష్మీదేవికి, ఇంకొకటి వినాయకుడికి అనమాట. పక్క పక్కన పెట్టి పూజించడం కోసం. చాలా బాగుంది కదా ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది ఇది. అండ్ చాలామంది అడిగారు ఇవి ఎక్కడ తీసుకున్నారని చెప్పి. ఇవి వచ్చి నేను చిలుకూరు బాలాజీ టెంపుల్ హైదరాబాద్లో తీసుకున్నానండి. చాలామంది బయట పెట్టుకొని, అంటే పెద్దవి ఉంటాయి కాబట్టి పూజించుకుంటారు. నాకు ప్లేసెస్ మేము ట్రాన్స్ఫర్ అటు ఇటు తిరుగుతూ ఉంటాం కాబట్టి అంత పెద్దవి క్యారీ చేయలేము. సో సింపుల్గా ఇలా తీసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఇవన్నీ కూడా క్లీన్ చేయబోతున్నాను. ఈ ఎలిఫెంట్స్ వచ్చి మేము ఐకియాలో తీసుకున్నాము. సో ఐకియానో లేదంటే ఒక అంటే క్యాస్ట్ ఐరన్ తీసుకున్న స్టోర్లోనో తీసుకున్నాము, సరిగ్గా ఐడియా లేదు. కానీ సేమ్ వెండిలానే ఉంటుంది, వెండికి మించి ఉన్నాయండి. కానీ ప్రైస్ వచ్చి ఒకటి 80 రూపీస్ అనమాట. సో రెండు కలిపి 160 రూపీస్కే వచ్చేసింది. సిల్వర్ లానే ఉంది కదా, కానీ కాదు. నెక్స్ట్ ఇవి వచ్చి నేను ఒకటే రకం ప్యాటర్న్లో ఉండాలని చెప్పి ఫొటోస్ అన్నీ కూడా ఈ కలర్లోనే తీసుకున్నాను. నాకు ఈ కలర్ షేడ్ బాగా నచ్చినాయి. సో అన్నీ కూడా ఒకటే డిజైన్ అనమాట. సో అన్నీ కూడా క్లీన్ చేయబోతున్నాను ఇప్పుడు. క్లీన్ చేసుకున్న తర్వాత అమ్మవారి ఫోటోని పెట్టేసుకుంటానమాట. బాబా విగ్రహం గురించి ఒక విషయం చెప్పాలండి. సో ఇక్కడ ఒక 2 రూపీస్ కాయిన్ ఉంది కదా, ఆ 2 రూపీస్ కాయిన్కి ఒక స్టోరీ ఉందన్నమాట. సో ఎప్పుడైనా సరే ఏదైనా ప్రాబ్లం వచ్చినా లేదంటే నాకు ఏదైనా బాధ అనిపించినా వెంటనే బాబా దగ్గరికి వెళ్ళిపోయి 2 రూపీస్ కాయిన్ పెట్టి నేను పూజ చేసుకుంటాను అనమాట. దండం పెట్టుకుంటాను, వెంటనే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందన్నమాట. సో అది నా నమ్మకం అండి. 2 రూపీస్ కాయిన్ మాత్రమే పెట్టడానికి రీజన్ ఏంటంటే 2 రూపీస్ అంటే శ్రద్ధ, సబూరి అంటే సహనం, నమ్మకం అనమాట. సో బాబాకి ఆ రెండు ఉంటే చాలు. మనం భక్తితో పూజించామంటే డెఫినెట్గా ఆయన మన క్వశ్చన్స్ విని ఆన్సర్స్ కూడా ఇస్తారు. సో చిన్నప్పటి నుంచి బాబాని బాగా నమ్మేదాన్ని నేను, అదే ఫాలో అవుతానమాట. సో ఆ 2 రూపీస్ కాయిన్ని మనం మళ్ళీ టెంపుల్లో వేసేయాలి. అలా నేను 2 రూపీస్ కాయిన్స్ చేంజ్ చేస్తూనే ఉంటాను.
నెక్స్ట్ ఇది వచ్చేసి మన మామూలు క్లాత్స్ ఉంటాయి కదండి, అంటే శారీ బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్స్ అనమాట. కట్ చేసి ఇప్పుడు అది అక్కడ వేయబోతున్నాను. ఈ షీట్స్ ఎందుకు తీసుకున్నానంటే ఇది కొంచెం వాటర్ పడినా కూడా మెత్తగా అయిపోతుంది అనమాట, కొంచెం డ్రై అయిపోతుంది. సో ఇలాంటి షీట్స్ అయితే బెటర్ అనమాట పూజా మందిరంలోకి. ఇప్పుడు అమ్మవారి ఫోటోని అయితే పెట్టేసుకొని ఇంకా మొత్తం అంతా నెక్స్ట్ డేకి ముందు రోజే రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు ఫ్లవర్స్ ఉంటాయో ఎప్పుడు ఫ్లవర్స్ ఉండవో తెలీదు. సో బయటకు వెళ్ళి తెచ్చుకుంటే ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా మా హస్బెండ్ లేనప్పుడు ఇంట్లో ఫ్లవర్స్ కష్టం అవుతుందని చెప్పి ఆ పూలదండ అయితే తీసుకున్నాను అనమాట. పూలదండ కాదండి, అది ఒత్తులు. అది నేను అమ్మవారికి దండ కింద వేయబోతున్నాను. So next day morning vlog అనమాట ఇది. Welcome to day 1 navratri. So ఈరోజు నేను ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో శారీ అయితే కట్టుకోబోతున్నాను. ఈరోజు అమ్మవారి అవతారం బాలా త్రిపుర సుందరి కదా, సో ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఏదైనా శారీ కట్టుకోవచ్చు. యాక్చువల్గా అలా ఏం రూల్ లేదు, కానీ ఏదో సరదాగా కట్టుకుంటున్నానులేండి. అండ్ గ్రీన్ కలర్ బ్యాంగిల్సే వేసుకోవాలనిపిస్తుంది నాకైతే, మ్యాచింగ్ వేసుకోబుద్ది అవ్వదు, ఎందుకో తెలియదు. గ్రీన్ బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టము. సో ఇంకా రెడీ అవ్వడం తర్వాత రెడీ అవుదాము. ఫస్ట్ అయితే పూజ చేసేసుకుందాము. సో బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట గౌరీదేవికి. ఫస్ట్ డే పూజ ఎప్పుడూ లేటే నేను, ఎందుకంటే ఫస్ట్ డే చాలా పనులుంటాయి. బొట్లు పెట్టుకోవాలి, గంధం పసుపు బొట్లు పెట్టేటప్పటికి చాలా టైం పట్టేస్తుంది. అండ్ ఇలా బొట్లు పెట్టుకోకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు. నాకు ఆ బొట్లలోనే అందం ఉంటుందన్నమాట, అంత కలగా కనిపిస్తాయి గౌరీదేవికి బొట్టు పెట్టగానే. నాకు పెద్ద పెద్ద పూజలేమి రావు, కానీ కొన్ని కొన్ని పనుల్లో మాత్రం అంటే ఇలాంటి పనుల్లో సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. బొట్లు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము, ఎందుకంటే ఆ బొట్లు పెట్టగానే చాలా కలగా అనిపిస్తుంది. సో ఈ 9 డేస్కి కూడా ఒకేసారి బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. అంటే ఇంక కదపను నేను, బొట్లన్నీ పెట్టేసి చక్కగా అమ్మవారికి అలంకరణ అయ్యి చేసేసి అలా ఉంచేస్తాను. డైలీ ప్రసాదం మాత్రం చేంజ్ అవుతూ ఉంటుంది. దీపారాధన కుందులు మనం మార్చుకుంటూ ఉంటాం కాబట్టి డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ అంతేనండి. సో ఫస్ట్ డే మాత్రం కొంచెం టైం పడుతుందనమాట, మనం ఏ పని చేసినా కూడా. నాకైతే చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఇవన్నీ స్లోగా నీట్గా చేసుకుంటూ వెళ్తానన్నమాట. ఫస్ట్ పసుపు వినాయకుడితో స్టార్ట్ చేశాను, చక్కగా గంధం బొట్లు అవి పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా స్టవ్కి అన్నీ కూడా నీట్గా బొట్లు పెట్టేసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న పనులే కానీ టైం టేకింగ్ అంతేనండి. సో ఈ పనులు చేయకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు. అండ్ ఇప్పుడైతే ప్రసాదం కోసం ఈరోజు నేను కట్టు పొంగల్ చేస్తున్నాను అనమాట. సో రైస్ అండ్ పెసరపప్పు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకొని వాష్ చేసేసుకొని ఒక 4 to 5 whistles మెత్తగా కుక్ అయిపోవాలన్నమాట. వాటర్ మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, అప్పుడు మెత్తగా కుక్ అవుతుంది. మనం నార్మల్ రైస్ కుక్ చేసుకోవడానికి దీనికి కాస్త డిఫరెన్స్ ఉంటుందన్నమాట.
అంటే నార్మల్ రైస్ అయితే మనం తినేలా కుక్ చేసుకుంటాం కదా, ఇదైతే బాగా మెత్తగా కుక్ అయిపోవాలన్నమాట. ఇప్పుడైతే గడపకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. సో కుంకుమలో కొంచెం వాటర్ వేశారనుకోండి, ఇలా లిక్విడ్ లాగా అవి బొట్టు మనకి ఎలా కావాలంటే అలా వస్తుంది. నార్మల్గా కుంకుమ పెట్టడం కన్నా కూడా వాటర్ వేసి పెట్టామనుకోండి, లిక్విడ్ లాగా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు మా చిన్ని అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అవతారం కదా ఈరోజు అమ్మవారిది. సో ధృతికి చక్కగా పసుపు రాస్తున్నాను అనమాట. తనకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఇవన్నీ కూడా. మన చుట్టుపక్కల ఎవరైనా పిల్లలు ఉన్నా కూడా వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి చక్కగా అమ్మవారిలాగా అలంకరించి వాళ్ళకి నచ్చినవి ఏమైనా ఇవ్వచ్చు. సో నేనైతే తనకి పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మవారిలాగా ఫీల్ అవుతున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు ట్రెడిషనల్గా పరికిణీ వేద్దాం అనుకున్నాను, కానీ ధృతికి నచ్చిన డ్రెస్ తీసుకుంది, తీసుకుని వేసుకుంది, ఇంకొద్దని లేదు అనమాట నేను. So pink and orange combination ఉంది, నా సారీకి మ్యాచింగ్ అనమాట. ప్రసాదం కోసం రైస్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా దాన్ని ఒకసారి మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ సాల్ట్ని యాడ్ చేస్తాను. అండ్ వాటర్ క్వాంటిటీ ఎక్కువ వేసాం కాబట్టి బాగా మెత్తగా కుక్ అయిపోయింది. మెత్తగా కుక్ అయితేనే బాగుంటుంది, మరీ గట్టిగా అయిపోతుంది వాటర్ క్వాంటిటీ కనుక తక్కువ వేసుకున్నామంటే. ఇంక ఇందులోకి పోపు యాడ్ చేస్తున్నాను. పోపులోకి మనం రెగ్యులర్గా వేసుకునే ఇంగ్రీడియంట్సే, కాకపోతే మిరియాలు ఎక్స్ట్రా వేసుకుంటాము. అండ్ ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. అందులోకి ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, మిరియాలు అండ్ అల్లం తరుగు కూడా వేసాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవడమే ఇంకా. సో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ చేసుకోవాలి. సో చాలా టైం అయిపోయిందండి, చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడైతే అమ్మవారికి దండ వేస్తున్నాను అనమాట. సో పూలమాల వేయడం డైలీ నాకు ఇక్కడ అవ్వదు. సో ఒత్తులన్నీ ఇలా అమ్ముతున్నారనమాట బయట. సో అమ్మవారికి అయితే చాలా బాగుంటుంది అనిపించింది. ఇందులో ఒక 3 కలర్స్ కనిపించినాయి నాకు అక్కడ. ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది. సో అమ్మవారికి బాగా ఇష్టమైన కలర్ రెడ్ కాబట్టి రెడ్ చూస్ చేసుకున్నాను నేను. అండ్ అమ్మవారికి జవ్వాది అంటే చాలా ఇష్టం కదా, ఇంతకుముందు వీడియోలో ఒకసారి షేర్ చేశాను మీకు. జవ్వాది పొడి చాలా మంచి స్మెల్ వస్తుందండి. అది అమ్మవారి ముందు కొంచెం పొడి వేసామనుకోండి, మన రూమ్ అంతా కూడా చాలా మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. ఈ పూజ అని కాదు కానీ రెగ్యులర్గా కూడా ఎప్పుడూ నేను ఫ్రైడే ఫ్రైడే కంపల్సరీ అమ్మవారి ముందు ఒక కలశం ఉంచి అందులో జవ్వాది పొడి వేసి ఒక ఫ్లవర్ వేసి ఉంచుతానన్నమాట. సో మంచి ఫ్రేగ్రెన్స్తో పాటు ఇంట్లో పాజిటివిటీ కూడా ఉంటుంది. అమ్మవారికి ప్రసాదం అయితే చల్లించేశాను. అండ్ పూజ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందనమాట. అండ్ ఈరోజు పూజ చాలా సాటిస్ఫైడ్గా జరిగింది. కాస్త లేట్ అయిపోయింది, but still I'm very happy. Why because నేను ఎలా చేయాలనుకున్నానో అలానే చేశాను. అండ్ అమ్మవారు ఎంత కలగా కనిపిస్తున్నారో కదా.
ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. సో నాకు ఏ విధంగా వచ్చిందో అలా చేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మనసు శుద్ధిగా ఉండాలి. మనం ఎలా చేసినా కూడా అమ్మవారు అయితే స్వీకరిస్తారు అనే ఒక చిన్న నమ్మకం నాకు. సో మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ చూసేశారు కదా, మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you.